గౌడ గ్రామస్తుల మధ్య గొడవ, ఈత చెట్ల కోసుకోవడంతో కలహం తీవ్రం. కులదాడులు మళ్లీ రేకెత్తిన పోలీసుల నియంత్రణ చేపట్టం. గ్రామంలో కుల విభేదాలు మళ్లీ హింసాత్మక దిశలో. గౌడ సంఘంలో రగడ, పోలీసుల హస్తంతో ఘర్షణ అదుపులో. తాళ్లరాంపూర్లో కుల వివాదం తీవ్రం, బైక్లు ధ్వంసం, పోలీసుల చర్యలు. ఆర్మూర్ డివిజన్ పరిధిలోని ఎర్గట్ల మండలం తాళ్లరాంపూర్ గ్రామంలో కుల బహిష్కరణ సమస్య ముగిసిపోయిందనుకున్న వేళ తిరిగి వీడిసి ఆగడాలు మొదలయ్యాయి. గౌడ కులస్తులు గ్రామంలో పంట పొలాల్లో ఉన్న ఈత చెట్లను కోయించారు. మా పొలాల్లో ఉన్న ఈత చెట్లను మీరేంటి కోసేదంటూ గౌడ కులస్తులు గ్రామస్తుల మధ్య గొడవకు దారితీసింది. ఇది కాస్త గౌడ కులస్తులు గౌడ సంఘంలో సమావేశమైన సమయంలో గ్రామస్తులు మైక్లో బహిరంగంగా అందరూ గౌడ సంఘం దగ్గరికి రావాలని చెప్పారు. గౌడ కులస్తులపై రాంపూర్ గ్రామస్తులు దాడికి దిగేందుకు ప్రయత్నించగా బిక్కుమంటూ గౌడ సంఘం రూమ్లలో గొల్లం పెట్టుకుని ఉన్నారు. అదే ప్రాంతం నుండి పోలీసులు ఆర్మూర్ ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. ఈ సమయంలో గౌడ కులస్తులకు సంబంధించిన బైక్లను ధ్వంసం చేశారు. ప్రాంత పోలీసులు అక్కడికి చేరుకుని గ్రామస్తులందరినీ చెల్లాచెదురు చేసే ప్రయత్నం చేస్తున్నారు.
నమస్తే అన్న, జై గౌడ్, జై కౌండిన్య అన్న. ఇగో తాళారాంపూర్లో నిన్న మనం చెట్లు గీద్దామని చెప్పేసి చెట్లు కొట్టినాం. చెట్లు కొడితే ఆయన మరి ఆ పట్టాదారు వాళ్ళు ఏం చేసిరంటే చెట్లు కొట్టేసిరని ఆప్కార్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినామన్న. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేస్తే ఊరంతా ఏకమై మైక్ అనౌన్స్మెంట్ చేసుకొని మన మీదకి దాడికి దిగడం జరిగిందన్న. ఇగో మన గౌడన్నలు ప్రాణభయంతో ఇగో మన గౌడ సంఘం తాళ్లరాంపూర్ గౌడ సంఘంలో ఉన్నామన్న. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ మన గౌడ సంఘం చుట్టూ ఊరందరూ గుమిగూడడం జరిగింది. మా మీదకి దాడి కూడా.
ఇదంతా తెలిసిన అధికారులకు ఫోన్ చేయమని చెప్పాలి, కానీ మీకు తెలిసిన అధికారులకు ఫోన్ చేయమని పిలువు.
అవు అవు అవును అవును, బాగా మంది బాగున్నారు.
ఈ రోజు గ్రామంలో 144 సెక్షన్ అమల్లో ఉంది. కావున గ్రామ ప్రజలు ఎవరు కూడా బయటకు రావద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా గుమిగూడి మాట్లాడడం కానీ కూర్చోవడం కానీ ఎవరు వాళ్ళు ఉండాలి. పోలీసు వారు.